తిరుమల లడ్డూపై అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు వైసీపీ. ఆ పాపం ప్రజలకు తగలకూడదని పూజలు చేస్తున్నామన్నారు. శ్రీవారిని దర్శించుకునేందుకు జగన్ కొత్తగా డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. తిరుమల పవిత్రతను చంద్రబాబు దెబ్బతీశారని, డైవర్షన్ పాలిటిక్స్ కోసం తిరుపతిని వాడుకుంటున్నారని విమర్శించారు.
దేవుడు అంటే భయం లేదు, పిల్లనిచ్చినటువంటి మావంటే అసలు విశ్వాసం లేదు, చివరికి ఓట్లు వేసినటువంటి ప్రజలంటే అసలు వాళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితే లేదు. అందుకనే నెయ్యి గొడవతో తెలుగుదేశం పార్టీ వారి రాజకీయ పార్టీకి ఆరు అడుగుల గొయ్యి తవ్వుకున్నారనేటువంటి మాట గతంలో చెప్పాం. దీనికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాలినడకన కొండ మీదకు వెళ్ళి దర్శించుకున్నప్పుడు, ఏమండి చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజున ఈ మాట మీరు అడగలేదే, ఆ రోజున డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని మీరు మాట్లాడలేదే, ఇవాళ మాట్లాడుతున్నారంటే it is not politics.
Jagan ఏం చెప్పాడు? అరే నా గురించి ఎవరికి తెలియదే, జగన్మోహన్ రెడ్డి గారి తాత తండ్రి యేసు ప్రభువుని కొలవటం మొదలుపెట్టాడు. తాత తండ్రి ఇవాళ తెలవంది ఎవరికి? కానీ ఏ ఇంట్లో ఎవరికి దండం పెట్టుకుంటాడని కాదు, దేవుడి పటం పట్టుకుని దేవుడికి పూజ చేసేప్పుడు బూట్లు వేసుకు పూజ చేసేటువంటి చంద్రబాబు నాయుడు గురించి పవన్ కళ్యాణ్ మెచ్చుకోలుగా చెప్పటం, తారీఫ్ చేయటం, ఈ బీజేపీ వాళ్ళు డబ్బాలు కొడతాం. దేవుడికి బూట్లు వేసుకుని ఎవడన్నా దండం పెడతాడా, పూజ చేస్తాడా?
జగన్ వస్తే అడ్డుకుంటాము, ఎవరొస్తారో చూస్తాము, ఎంతకైనా బరితెగిస్తాము అనని చివరకు ఆయన ప్రాణానికి కూడా అపాయం కలిగించే విధంగా ప్రయత్నించినారు. జగన్మోహన్ రెడ్డి గారు పదుల సార్లు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆయనను ఈ రోజున డిక్లరేషన్ మీద సంతకం చెయ్యాలా అని కోరటమే ఒక హాస్యాస్పదం.
జగన్మోహన్ రెడ్డి గారి మీద మేము గుళ్ళోకి రానివ్వం. ఆయన వెళ్ళకముందే ఆయనతో పాటు ఉండే ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, కార్పొరేటర్స్ కావచ్చు, పార్టీ నాయకులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తిరుపతి వెళ్ళడానికి అనుమతి లేదు అని చెప్పని చెప్పే విధంగా, అంటే ఒక మాజీ ముఖ్యమంత్రికి తిరుపతి వెళ్తుంటే అనుమతి ఇవ్వరా, వెంకటేశ్వర స్వామి దర్శనం చేయనివ్వరా, ఇదేనా మీ సనాతన ధర్మం అంటే?
వంద రోజుల్లో ఏ మాత్రము కూడా సరైనటువంటి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వకుండా మరి కేవలం ప్రజలు దాన్ని చర్చించుకుంటారనేటువంటి అంశాన్ని డైవర్ట్ చేసేటువంటి ఒక అంశంగా అపవిత్రం అని చెప్పి ఈరోజు రకరకాల మాటలతో ప్రజల్లో రకర లేనిపోనివి రకరకాల ఒక అభద్రత భావాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా చూస్తున్నారు.
మరి మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి తిరుమల దర్శనానికి వస్తే మరి ఆయనతో పాటు మరి మన ముఖ్యమంత్రి హోదాలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో పాటు దర్శనం చేసుకోలేదా? మరి ఏదైతే హోంమంత్రిగా అమిత్ షా గారు మరి తిరుమలకు దర్శనానికి వస్తే మరి ఆయనతో పాటు ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు దర్శనానికి వెళ్ళలేదా?
పవన్ కళ్యాణ్ గారు జనసేన ఎందుకు ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నారు అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు నిందలేశారు కాబట్టి, వాళ్ళు తప్పు చేశారని వాళ్ళు వాళ్ళు భావిస్తున్నారు కాబట్టే కదా వాళ్ళు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. అంటే ఆయనకు తెలుసు పవన్ కళ్యాణ్ గారికి, ఆయన పైన నింద పడిపోయింది, వీళ్ళ పార్టీ ఈయనకి తెలుసుండే నింద వేశారు, అందు గురించి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. అంటే దేవుడి యొక్క ఆగ్రహం ఆయన పైన పడకూడదనే ఒక ఉద్దేశమా?